ఎమ్మెల్యే కోటా నుంచి ఎమ్మెల్సీ అభ్యర్థిగా నామినేషన్ దాఖలు చేసి రాజమహేంద్రవరం చేరుకున్న బీజేపీ జాతీయ కార్యవర్గ సభ్యుడు సోము వీర్రాజుకు బుధవారం రాత్రి పార్టీ నాయకులు, కార్యకర్తలు ఘనస్వాగతం పలికారు. లాలా చెరువు సమీపంలోని కార్యాలయం వద్దకు చేరుకున్న ఆయనకు జిల్లా అధ్యక్షుడు పిక్కి నాగేంద్ర, మాజీ అధ్యక్షుడు బొమ్ముల దత్తు, రాష్ట్ర ఉపాధ్యక్షురాలు రేలంగి శ్రీదేవి, అడవాల రామకృష్ణారావు, నర్సిపల్లి హారిక, రొంగల గోపి శ్రీనివాస్ తదితర నాయకులు, కార్యకర్తలు పూలమాలలతో స్వాగతం పలికారు. బాణాసంచా కాల్చి సంబరాలు చేసుకున్నారు. ఈ సందర్భంగా సోము వీర్రాజు మాట్లాడుతూ సీనియారిటీ ప్రకారమే తమకు ఎమ్మెల్సీగా అవకాశం వచ్చిందని తెలిపారు. పెద్దల సభలో తన వాణి వినిపిస్తానని అన్నారు. పెద్దల సభలో భాజపా తరపున మీరొక్కరే ఎమ్మెల్సీ కదా, ప్రతిపక్ష పాత్ర పోషిస్తారా అని విలేకరులు అడిగిన ప్రశ్నకు సమాధానమిస్తూ కూటమి తరపున మంత్రి లోకేష్ గట్టిగా మాట్లాడుతున్నారని, తాను కూడా ప్రభుత్వం తరపున తన వాణి వినిపిస్తానని తెలిపారు. పుష్కరాలకు ఇప్పటికే మంత్రులు, ఎంపీలు, ఎమ్మెల్యేలు ఒక రూట్ మ్యాప్ ప్రకారం వెళ్తున్నారని, తాను సహకారం అందిస్తానని అన్నారు. తనకు అవకాశం కల్పించిన ప్రధాని నరేంద్ర మోదీ, జేపీ నడ్డా, ఎంపీ పురంధేశ్వరి నాయకులకు ఈ సందర్భంగా కృతజ్ఞతలు తెలిపారు.
వారు నిర్ణయం చేస్తే ఆ కార్యాన్ని నేను వినమ్రంగా స్వీకరిస్తానని మీ ద్వారా నేను తెలియజేస్తున్నాను.
సార్, అనూహ్యంగా మీ అనూహ్యంగా మీ పేరు రావడాన్ని చాలామంది ఏదో జరిగింది ఏదో జరిగిందని అంటున్న పరిస్థితుల్లో మీరేం చూస్తారు?
అసెంబ్లీలో
అంటే ఎక్స్పీరియన్స్కి పెద్దపీట వేశారని భావిస్తున్నారా మీరేమంటారు?
నేను ఇలాంటి అంశాల మీద పార్టీ ఆలోచన విధానాన్ని అందరం కూడా అర్థం చేసుకుంటాం తప్ప దీన్ని వేరే వేరే వేరేగా చూడడానికి పార్టీ నిర్ణయాన్ని అవకాశం లేదు.
సార్, శాసన మండలిలో ఏకైక బీజేపీ ఎమ్మెల్సీ అవుతున్నారు మీరు. మీరు ఏ పాత్ర పోషిస్తారు? ప్రతిపక్ష పాత్ర పోషిస్తారు, అధికార పక్షంతో అలాగే ఉంటారు?
మేము అధికార పక్షంలో ఉన్నాం. ఏదైతే ఇప్పుడు ప్రతిపక్షం మాట్లాడుతుందో అది అర్ధరహితం. పాలకపక్షంగా ఉన్న మేము ఈనాడు ప్రతిపక్ష పాత్ర పోషిస్తాలని పోషించడంలో వైసీపీ కొంత అవగాహన లేమితో వ్యవహరిస్తుంది, అవగాహన లేమితో మాట్లాడుతున్నారు. దానికి కూటమి సభ్యుడిగా ధీటుగా స్పందించడం మా కూటమి పక్షాలకి ఒక ప్రధానమైనటువంటి కర్తవ్యం. ఆ విధంగా నేను కూడా కూటమి సభ్యుడిగా ఆ పాత్రని పోషిస్తాను. ప్రతిపక్షాన్ని ఎండగట్టేటువంటి ధోరణిలో ఈవేళ లోకేష్ గారు కౌన్సిల్లో వ్యవహరిస్తున్నారు. అదేవిధంగా వారితో పాటు మేము ఒక వారు ఏ విధమైనటువంటి ఆలోచనతో మాట్లాడుతున్నారో దాన్ని ధీటుగా వాడిగా సమాధానాలు చెప్పడానికి అవకాశం కూటమిలో ఉంది. ఆ విధంగా ముందుకు పెడతాం.
అంటే సంఖ్యాపరంగా కాస్త తక్కువ ఉంది కూటమికి బలం అని అంటున్నారు. మీరు ఏ ఏ అంశాన్ని ఎక్కువగా ఎలా ముందుకు పెడతారు?
సంఖ్యాపరంగా అనేటువంటిది ఇక్కడ అంశం కానే కాదు. సంఖ్య ఉండడం మూలంగా అనేది నా దృష్టిలో నా వ్యక్తిగతమైనటువంటి అభిప్రాయం. సంఖ్య ప్రధానం కాదు. వారు మాట్లాడే మాట్లాడు మాట్లాడా మాట్లాడుతున్న వైఖరి అప్రధానం. ఎంత సంఖ్య ఉన్నదనేది కాదు. ఈ యొక్క అప్పర్ సభలో, పెద్దల సభలో మాట్లాడవలసిన తీరులో వారు మాట్లాడడం లేదు. సంఖ్య అనేటువంటి ఆలోచనతో వారు మాట్లాడడం కాదు, మాట్లాడవలసినటువంటి తీరులో వారు మాట్లాడడం లేదు. దాన్ని మేము తీవ్రంగా ఖండిస్తున్నాం.